అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ ఊదా గుండె మొక్క చాలా అందమైన మొక్క అండి. దీనికి purple secretia, purple heart, purple queen అనే చాలా అందమైన పేర్లు ఉన్నాయి. ఈ మొక్క నుంచి చాలా అంటే మనము ఒక క్రోటాన్స్ మొక్క కదా అని చూడగానే తేలిగ్గా పడేస్తూ ఉంటాం, కానీ ఈ మొక్కకు చాలా ప్రత్యేకత ఉందండి. ఇది అందాన్ని ఇవ్వటంలో చాలా చాలా ప్రత్యేకమైనది. అయితే ఈ మొక్కలను పెంచాలనుకునే ప్రారంభికులు చక్కగా మీ ప్రారంభాన్ని ఇటువంటి మొక్కలతో మీరు ప్రారంభించినట్లయితే మీరు మొక్కలను పెంచడంలో మెలకువలను నేర్చుకున్న వారు అవుతారు. చక్కగా ఈ మొక్కకు మనకు వైలెట్ మరియు పింక్ కలర్లో చిన్న చిన్న పువ్వులు పూస్తాయండి. అవి చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్కలు పూర్తిగా ఎండలో పెరుగుతాయండి. మీరు అంటే అతి సులభంగా పెంచుకునే మొక్కల్లో ఈ మొక్కలు కూడా ఉంటాయి. ఈ మొక్కను ప్రతి ఒక్క ఇంటా చేర్చుకోవాలనేది నా చిన్న ఆశ. ఒకవేళ ఈ మొక్కలు మీ దగ్గర ఉన్నట్లయితే ఈ మొక్కలకు మీరు ఎక్కువగా నీరు పెట్టకూడదు. ఎందుకంటే ఈ మొక్కలు మీరు 2-3 రోజులకు ఒకసారి మాత్రమే నీరు పోసి నేల మొత్తం ఎండిపోయిన తరువాత అది గమనించి కాస్త నీరు పోసుకోవాలి. మీకు ఒక సందేహం రావచ్చు, నేల మొత్తం ఎండిపోతే మొక్క చనిపోతుంది కదా అని. మీరు వేసిన నీరు మొక్క చుట్టూ అంటే మధ్యలో అటు అడుగుకు ఇటు పైకి మధ్య భాగంలో తేమను కలిగి ఉంటుందని బట్టి ఆ తేమతో చక్కగా ఈ మొక్కలు బతుకుతాయి. ఒకవేళ మీరు ఎక్కువగా నీరు పోసారనుకో, అంటే మిగతా మొక్కలకి మీరు తరచూ ఎలా నీరు పోస్తున్నారో అలాగే ఈ మొక్కలు కూడా వాటి మధ్య ఉంటాయి కాబట్టి మీరు ఆ రోజుకు 3 పూటలు కూడా నీళ్లు అందించినట్లయితే, లేదా మొక్కలకు 2 పూటల నీళ్లు వేసినప్పుడు వీటిని కూడా అందించినట్లయితే మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే వీటి యొక్క కాండాలు చాలా బలహీనంగా ఉంటాయి కాబట్టి మొక్కలు చనిపోతాయి. ఇవే కాదండి, చాలామంది వెల పెట్టి కొనుక్కుంటారు, ఎక్కువ డబ్బులు పెట్టి. తెలియక చాలామంది అంటే స్నేక్ ప్లాంట్ ఇలాంటి ఇండోర్ plants కూడా నీరు ఎక్కువగా పోస్తూ ఉంటారు. అలా పోయటం వల్ల ఆ మొక్కలు మన కనుచూపు మేరలోనే అంటే చూస్తుండగానే చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాస్త మీరు మొక్కను కొని తెచ్చుకున్నప్పుడే దానికి నీరు ఎలా ఇవ్వాలి అనేది కూడా మీరు నర్సరీలో తెచ్చుకుంటే వారిని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వారు మొక్క అమ్ముతారు, మనం తీసుకొస్తాం, దానిని మిగతా మొక్కలతో పాటు పెట్టి నీటిని మనం ఎక్కువగా పోస్తే ఆ మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. తరువాత ఈ మొక్కలను మనకి వేరుతో సంబంధం లేదండి. ఎక్కడైనా మీ స్నేహితులు ఏంటో మీరు ఈ మొక్కను చూసినట్లయితే చిన్న కొమ్మను తీసుకొచ్చి వేరు లేకుండా మీరు చక్కగా నాటుకున్నట్లయితే దీని చుట్టూ చిన్న చిన్న మొక్కలు పుట్టుకొస్తాయి. ఇప్పుడు నేను తీసుకొచ్చిన మొక్క ఇది అలా వేసిందండి, మీకు చూపించడానికి నేను తిరిగి మరి ఇలా వేస్తున్నాను. అయితే ఏ వాతావరణంలోనైనా, ఎండైనా వానైనా ఎటువంటి వాతావరణంలోనైనా చక్కగా ఈ మొక్కలు పెరుగుతాయి. అయితే దీనికి 6-7 గంటలు నేరుగా సూర్యకాంతి పడినట్లయితే చక్కగా మొక్కలు మంచి వికసిస్తూ కనిపిస్తాయండి. ఈ మొక్కలను మనకు మలయాళంలో చక్కగా వీటిని ఊదా స్రావము, ఊదా రాణి అని పిలుస్తారు. కన్నడంలో నేరలే హృదయ మొక్క అని పిలుస్తారు. మన తెలుగులో ఊదా గుండె మొక్క అని పిలుస్తారు. ఈ మొక్కను ప్రతి ఒక్కరి ఇంట చేర్చుకోవాలనేది నా ఆశ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన స్వరాగ కోకిల వీడియో నుంచి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను ముందుకు నడిపించండి.